హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో ఉపాధి హామీ కూలీలకు శుభవార్త. మరో 50 రోజుల పని దినాలను పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒక్కో కుటుంబానికి ఇప్పటికే లభిస్తున్న 100 పనిదినాలతో పాటు అదనంగా మరో 50 రోజులు కల్పించేలా చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరు కరువు మండలాలకు సంబంధించిన జిల్లా కలెక్టర్లకు ఉత్తర్వులు పంపారు. కరువు మండలాల్లో ప్రతి కుటుంబానికి 150 రోజుల పనిదినాలను అమలు చేయాలన్నారు. శ్రీ సత్యసాయి, అన్నమయ్య, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలకు చెందిన 54 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించారు. ఈ నిర్ణయంతో పని దినాలు 150 రోజులకు పెరిగాయి. ఇప్పటికే 100 పని దినాలు వినియోగించుకున్న కరువు మండలాల్లోని కుటుంబాలు మార్చి నెలాఖరులోగా మిగతా 50 ఉపయోగించుకోవచ్చును. వెంటనే ఈ 50 అదనపు పనిదినాలు అమల్లోకి వస్తాయని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులలో పేర్కొంది. అదనపు పనిదినాలపై ఆయా గ్రామాల్లో ప్రచారం చేయాలని జిల్లా కలెక్టర్కు ఉత్తర్వులు సూచించారు. ఖరీఫ్ 2024 కరువు ప్రభావిత ప్రాంతాలు చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాల్లోని 54 మండలాల్లో ఉపాధి పథకంలో అదనపు పనిదినాల కోసం ఏపీ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఆ వెంటనే కేంద్రం ఆమోదం తెలియజేయడంతో అదనంగా 50 పనిదినాలను పెంచారు. జాబ్ కార్డు కలిగిన ఒక్కో కుటుంబానికి నిబంధనల ప్రకారం ఏడాదికి 100 పనిదినాలు కల్పిస్తారు. అయితే ఈ కరువు మండలాల్లో అదనంగా మరో 50 పని దినాలు కల్పించి కూలీలను ఆదుకోవాలని ఏపీ ప్రభుత్వం విజ్ఞప్తిని కేంద్రం అంగీకరించింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.